శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. శుక్ల యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో పన్నెండవది పైంగలోపనిషత్. శ్లోకం: పైంగలోపనిషద్వేద్యం పరమానంద విగ్రహం పఠితః కలయే రామం పరమాక్షర వైభవం. ప్రథమోధ్యాయః. పూర్వం పైంగలుడనే మహర్షి యాజ్ఞవల్క్యముని దగ్గరికి వెళ్ళి పన్నెండు సంవత్సరాల పాటు గురు శుశ్రూష చేశాడు. పన్నెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఒకనాడు యాజ్ఞవల్కుడి దగ్గరికి వెళ్ళి ఇలా ప్రశ్నించాడు: గురుదేవ, పరమరహస్యమైన కైవల్యం అంటే ఏమిటి? దాని గురించి నాకు బోధించండి అని. యాజ్ఞవల్కుడు ఇలా చెప్పటం ప్రారంభించాడు. ఓ పైంగల, ఈ అనంత సృష్టికి పూర్వం పరబ్రహ్మ అనేవాడు ఒక్కడే ఉన్నాడు. ఆయన్నే సద్వస్తువు అంటారు. ఈ వస్తువే ఆత్మ. అది నిత్యమైంది, ఎలాంటి వికారాలు లేనిది, సత్యజ్ఞానానందమైనది, పరిపూర్ణమైనది, సనాతనంగా ఏకంగా ఉంది. అది అద్వితీయమైంది. అదే పరబ్రహ్మం. ఆ పరబ్రహ్మంలో మరుభూమిలో జలంలాగా, ముత్యపు చిప్పలో ముత్యంలాగా, స్థాణువు అనగా చెట్టులో దొంగల, స్ఫటికాలలో రేఖీలా కనిపిస్తుంది. ఎరుపు, తెలుపు, నలుపు వర్ణాలతో త్రిగుణాలు కలిగి అనిర్వచనీయమైన మూల ప్రకృతి శక్తి కొలవై ఉంది. ఆ మూల ప్రకృతిలో ప్రతిబింబించి ఆ పరబ్రహ్మ సాక్షి చైతన్యంగా ఉన్నాడు. ఈ మూల ప్రకృతి స్వరూపిణి తిరిగి వికారాన్ని పొంది తనలోని సత్వగుణం వల్ల ఉద్రేకాన్ని పొంది అవ్యక్తం అనే పేరుతో ఆవరణ శక్తిగా ఉంది. ఆ ఆవరణ శక్తిలో పరబ్రహ్మ ప్రతిబింబించి అక్కడ తాను ఈశ్వర చైతన్యంగా ఉన్నాడు. అవ్యక్తమాయని తన ఆధీనంలో ఉంచుకున్నాడు. సర్వజ్ఞుడు అయిన ఈశ్వరుడు సృష్టి స్థితి లయాలకి ఆదికర్త అవుతూ అవుతూ ఈ జగత్తుకి అంకుర రూపంగా ఉన్నాడు. ఆయన తనలోనే లీనమై ఉన్న ఈ ప్రపంచాన్నంతా తిరిగి ఆవిర్భవింపచేశాడు. ఆ ఈశ్వరుడే సకల ప్రాణులని వారి వారి కర్మల్ని అనుసరించి ఈ జగత్తంతా వివిధ రూపాలలో వ్యాపింపజేస్తున్నాడు. ఆయా ప్రాణులకి సంబంధించిన సంస్కార రూపంలోని కర్మలు క్షీణించినప్పుడు తానే తిరిగి ఆ ప్రాణుల్ని అనుభవింప అనగా లయం చేస్తున్నాడు. అలాంటి ఈశ్వరుడిలోనే ఈ అఖిల ప్రపంచం దాగి ఉంది. ఈ ఈశ్వరుడే అధిష్టానంగా ఉన్న పరాశక్తి నుంచి అనగా ప్రకృతి రజోగుణంతో ఉద్రిక్తమై మహత్తు అనే పేరుతో ఒక విక్షేప శక్తి ఆవిర్భవించింది. ఆ మహత్తులో ప్రతిఫలించిన బ్రహ్మం హిరణ్యగర్భ చైతన్యంగా ఉంది. ఆ హిరణ్యగర్భుడు మహాతత్వం మీద అభిమానంతో తాను స్పష్టమైన అస్పష్టమైన శరీరాన్ని ధరించాడు. అలా శరీరాన్ని ధరించిన హిరణ్యగర్భుడిలో అధిష్ఠించబడ్డ మహత్తు అనగా విక్షేప శక్తి నుంచి తమోగుణం ఉద్రిక్తమైన అహంకారం అనగా స్థూల శక్తి ఆవిర్భవించింది. ఆ అహంకారంలో ప్రతిబింబించిన పరబ్రహ్మ విరాట్ అనే చైతన్యంగా ఉన్నాడు. ఆ విరాట్ అహంకారం మీద అభిమానంతో సమస్త స్థూల శరీరాల్ని పాలించేవాడు ప్రధాన పురుషుడు అయిన విష్ణుమూర్తిగా ఉన్నాడు.
అలా ఉన్న విష్ణువు నుంచి సూక్ష్మ ఆకాశం అనే భూతం పుట్టింది. ఆ ఆకాశభూతం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలం, జలం నుంచి పృథివీ పుట్టాయి. అవే పంచభూతాలు. సూక్ష్మభూతాలుగా ఉన్న ఈ పంచ తన్మాత్రలు సత్వ రజో తమో గుణాలు కలిగి త్రిగుణరహితంగా ఉన్నాయి. సృష్టి చేయాలనే సంకల్పంతో ఉన్న ఆ జగత్కర్త ముందుగా తమో గుణాన్ని అధిష్ఠించి ముందుగా సూక్ష్మ తన్మాత్ర సహితంగా ఉన్న సూక్ష్మ పంచభూతాల్ని స్థూలభూతాలుగా చేయాలని భావించాడు. వెంటనే ఆ సూక్ష్మ పంచభూతాల్లో ఒక్కో భూతాన్ని రెండు భాగాలు చేశాడు. ఆ రెండు భాగాల్లో మొదటి భాగాన్ని విభజన చేయకుండా వదిలిపెట్టి రెండో భాగాన్ని తిరిగి నాలుగు భాగాలుగా విభజించాడు. అలా విభజించిన నాలుగు భాగాల్లో ఒక్కో భాగాన్ని ఆ భూతానికి చెందిన మొదటి అర్ధభాగంలో చేర్చకుండా వేరుగా ఉన్న నాలుగు భూతాల మొదటి భాగాలతో కలిపి ప్రతి భూతాన్ని ఐదు విభాగాలుగా పంచీకరించాడు. ఈ పంచీకరణ పద్ధతి ఇలా చేయబడింది. భూమిని అనగా పృథివీ రెండు భాగాలుగా చేసి అందులో మొదటి భాగాన్ని అలాగే ఉంచి రెండో భాగాన్ని నాలుగు భాగాలుగా విభజించాలి. అదేవిధంగా మిగిలిన అన్ని అనగా నాలుగు భూతాలని కూడా విభాగించాలి. ఇక విభాగించకుండా ఉన్న భూమిలోని మొదటి అర్ధభాగంలో అదే భూమిలోని విభాగించిన భాగాల్ని చేర్చకుండా ఆ భూమిని అర్ధభాగంలో జల, తేజో, వాయు, ఆకాశాల భాగాలు చేర్చాలి. ఈ విధంగా పంచీకృతమైన భూమి స్థూలభూతం అవుతుంది. ఇదే విధంగా మిగిలిన అన్ని అనగా నాలుగు భూతాల్ని కూడా పంచీకరించాలి. అనగా భూమిలోని సగభాగంలో జల, తేజో, వాయు, ఆకాశ భూతాల్లోని ఒకటి బై ఎనిమిదవ వంతు భాగాల్ని కలపాలి. ఈ విధంగా పంచీకరించబడ్డ భూతాలలో అనంత కోటి బ్రహ్మాండాల్ని, ఆ బ్రహ్మాండాలకి తగిన విధంగా పద్నాలుగు లోకాల్ని, ఆ లోకాలకు తగిన గోళిక స్థూల శరీరాల్ని పరమాత్మ సృష్టించాడు. ఈశ్వరుడు పంచమహాభూతాల్లో ఉన్న రజోగుణాన్ని నాలుగు భాగాలుగా చేసి అందులో మూడు భాగాలతో ప్రాణశక్తిని సృష్టించాడు. తర్వాత ఆ పంచభూతాల్లోని నాలుగో భాగంతో ఐదు కర్మేంద్రియాలను సృష్టించాడు. ఆ తరువాత తిరిగి ఆ పంచమహాభూతాల్లోని సాత్విక గుణాన్ని నాలుగు భాగాలుగా చేసి అందులోని మూడు భాగాలతో పంచవృత్యాత్మకమైన అంతఃకరణాన్ని సృష్టించాడు. తర్వాత మిగిలిన ఆ నాలుగో సత్వభాగంతో ఐదు జ్ఞానేంద్రియాల్ని సృష్టించాడు. ఆ సత్వ సమిష్టి వల్ల ఇంద్రియ పాలకులైన దేవతలను సృష్టించాడు. ఈ విధంగా సృష్టించిన ఇంద్రియాల్ని అందులోపల వ్యాపించేలా చేశాడు. ఈ ఐశ్వర్యంతో సృష్టించబడ్డవన్నీ అండం మొత్తం పూర్తిగా వ్యాపించాయి. తరువాత ఈశ్వరుడు ఆజ్ఞతో అహంకారంతో కూడిన విరాట్ సమస్త స్థూల సృష్టిని చేశాడు. తరువాత ఈశ్వరుడి ఆ ఆజ్ఞతో హిరణ్యగర్భుడు సూక్ష్మభూతాల్ని పాలించసాగాడు.
అండంలోకి చేరిన దేహేంద్రియాలు చైతన్యమూర్తి అయిన ఈశ్వరుడు లేకుండా, ఎలాంటి స్పందన లేకుండా, ఏమాత్రం పనిచేయటానికి తగిన సమర్థత లేకుండా ఉన్నాయి. అప్పుడు ఈశ్వరుడు అండంలో ఉన్న దేహేంద్రియాలకి చైతన్యం కలిగించాలని అనుకున్నాడు. వెంటనే బ్రహ్మాండాల్ని, బ్రహ్మరంధ్రాల్ని, అందులో ఉన్న సమిష్టి వ్యష్టి శరీరాల తలల్ని బ్రద్దలుగొట్టి వాటిలోకి తాను దివ్య చైతన్య రూపంతో ప్రవేశించాడు. దాంతో అప్పటిదాకా జడాలులాగా ఉన్న శరీరాలన్నీ ఈశ్వర చైతన్యం ప్రవేశించడంతో చైతన్యులుగా మారిపోయాయి. అలా మారిన అవన్నీ తమ తమ కార్యాలు చేయటానికి పూనుకున్నాయి. అప్పుడు సర్వజ్ఞుడైన ఈశ్వరుడు కొంచెం మాయతో కలిసి మోహంలో పడి జీవితాన్ని పొందాడు. అలా పొందిన ఆయన దేహత్రయ అనగా స్థూల సూక్ష్మ కారణంతో దాతాత్మ్యం చెందటం వల్ల కర్తృత్వం, భోక్తృత్వం కలిగినవాడయ్యాడు. అలా జీవుడిగా మారిన ఈశ్వరుడు స్థూల సూక్ష్మ కారణ దేహాలు తానే అని భావించటంతో మేలుకోవటం, స్వప్నాలు కనటం, నిద్రపోవటం, మూర్ఛ, మరణాలు పొందటం లాంటి ధర్మాలను కలిగి కుమ్మరి చక్రంలాగా తిరుగుతున్నాడు. ద్వితీయోధ్యాయ. తర్వాత పైంగళముని యాజ్ఞవల్క మహర్షిని ఇలా అడిగాడు. మహర్షి, సకల లోక సృష్టి స్థితి లయకారకుడైన ఈశ్వరుడు అసలు జీవితాన్ని ఎలా పొందాడు? యాజ్ఞవల్కుడు చెబుతున్నాడు, పైంగళ, ఈశ్వరుడు ముందుగా పంచీకృత మహాభూతాల్ని స్వీకరించి వాటి సాయంతో వ్యష్టి సమిష్టి రూపాలతో స్థూల దేహాల్ని యథాప్రకారం సృష్టించాడు. ఆయన సృష్టించిన స్థూల శరీరాలతో కపాలం, చర్మం, నరాలు, ఎముకలు, మాంసం, గోళ్ళు లాంటివి పృథివీ అంశాలుగా ఉన్నాయి. అలాగే రక్తం, మూత్రం, లాలాజలం, స్వేదం లాంటివి జలాంశాలుగా, ఆకలి, దప్పిక, ఉష్ణం, మోహం, మైథునం లాంటివి అగ్ని అంశాలుగా, నడవటం, దాటటం, శ్వాస పీల్చటం, వదలటం లాంటివి వాయు అంశాలుగా, ఇక కామక్రోధాది గుణాలు ఆకాశాంశాలుగా ఉన్నాయి. ఈ విధంగా శరీరం కర్మ సంచితం అనే చర్మాదులతో కూడి ఉంది. ఇంకా ఇది బాల్యాది అవస్థల్ని అభిమానించే నిలయంగా, బహుదోషాలకి ఆశ్రయంగా, మొత్తం మీద ఒక స్థూల దేహంగా ఉంది. తరువాత పరమాత్మ పంచీకరణ చేయని పంచమహాభూతాల రజోగుణాంశాల మూడిటి సమిష్టి భాగంలో ప్రాణ సృష్టి చేశాడు. ఒకటి ప్రాణం, రెండు అపానం, మూడు వ్యానం, నాలుగు ఉదానం, ఐదు సమానం అనే ఈ ఐదు ప్రాణవృత్తులు, నాగం, కూర్మం, కృకరు, దేవదత్తం, ధనుంజయం అనే ఈ ఐదు ఉపప్రాణాలు, హృదయం, గుదం, నాభి, కంఠం, సర్వాంగం అనేవి ప్రాణం ఉండే స్థానాలు. తరువాత పరమాత్మ ఆకాశాది పంచభూతాల రజోగుణంలోని నాలుగో భాగంలో ఐదు కర్మేంద్రియాల్ని సృష్టించాడు. అవి ఒకటి వాక్కు, రెండు ప్రాణ, మూడు పాదం, నాలుగు గుదం, ఐదు ఉపస్థు అనేవి. ఇవి కర్మేంద్రియాల వృత్తులు. మాట్లాడటం, అర్పించటం, నడవటం, విసర్జించటం, ఆనందించటం అనేవి ఐదు కర్మేంద్రియాలు చేసే పనులు. తరువాత పరమాత్మ పంచభూతాలలోని మూడు సప్తగుణాంశాలతో అంతఃకరణాన్ని సృష్టించాడు. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం అనే నాలుగు అంతఃకరణ వృత్తులు. ఆలోచించి నిశ్చయం చేయటం, స్మరించటం, అభిమానించటం, అనుసంధానం చేయటం, స్మరించటం, అభిమానించటం, అనుసంధానం చేయటం అనేవి అంతఃకరణ విషయాలు. కంఠం, ముఖం, నాభి, హృదయం, భ్రూమధ్య ప్రాంతం అనేవి అంతఃకరణం ఉండే స్థానాలు. తర్వాత పరమాత్మ పంచభూతాల్లోని సత్వగుణాంశ సంబంధమైన నాలుగో భాగంతో ఐదు జ్ఞానేంద్రియాలను సృష్టించాడు. ఒకటి శ్రోతం అనగా చెవి, రెండు త్వక్ అనగా చర్మం, మూడు చక్షువు అనగా కళ్ళు, నాలుగు జిహ్వ అనగా నాలుక, ఐదు ఘ్రాణం అనగా ముక్కు అనేవి జ్ఞానేంద్రియాలు చేసే పనులు. దిక్కులు, వాయువులు, సూర్యుడు, వరుణుడు, అశ్విని దేవతలు అనేవి విజ్ఞానేంద్రియాలకి అధిష్టాన దేవతలు. అలాగే అగ్ని, దేవేంద్రుడు, ఉపేంద్రుడు, మృత్యువు, ప్రజాపతి అనే ఐదుగురు కర్మేంద్రియాలకి దేవతలు కాగా, చంద్రుడు, విష్ణువు, చతుర్ముఖ బ్రహ్మ, శంభుడు అంతఃకరణానికి అధిదేవతలుగా ఉన్నారు. తరువాత దేహత్రయంలోని పంచకోశాలు చెప్పబడుతున్నాయి. ఒకటి అన్నమయ, రెండు ప్రాణమయ, మూడు మనోమయ, నాలుగు జ్ఞానమయ, ఐదు ఆనందమయాలనే ఐదు కోశాలు శరీరంలో ఉన్నాయి. ఒకటి అన్నమయ కోశం అన్నరసంతో జన్మించి అన్నరసంతోనే వృద్ధి చెంది అన్నరసమయమైన భూమిలోనే విలీనమయ్యేది. ఇదే స్థూల దేహం. రెండు ప్రాణమయ కోశం కర్మేంద్రియాలతో పంచప్రాణాలతో కూడుకున్నది. మూడు మనోమయ కోశం జ్ఞానేంద్రియాలతో మనసుతో కలిసి ఉన్నది. నాలుగు విజ్ఞానమయ కోశం జ్ఞానేంద్రియాలతో బుద్ధితో కలిసి ఉన్నది. ఇక్కడ చెప్పిన ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ కోశాలతో కూడి కూడిన దాన్నే సూక్ష్మ లేక లింగ శరీరం అంటారు. ఐదు ఆనందమయ కోశం స్వస్వరూపానికి చెందిన ఆనందం. ఈ ఆనందకోశాన్నే కారణదేహం అంటారు. తరువాత అష్టపురం గురించి చెప్పబడుతుంది. ఒకటి పంచ జ్ఞానేంద్రియాలు, రెండు పంచ కర్మేంద్రియాలు, మూడు పంచ ప్రాణాలు, నాలుగు పంచ ఆకాశాలు, ఐదు అంతఃకరణ చతుష్టయం, ఆరు కామం, ఏడు కర్మం, ఎనిమిది తపస్సు అనగా అవిద్య అనే ఈ ఎనిమిదిటితో కలిసి ఈ శరీరం ఉంటుంది. అందుకే ఈ శరీరాన్ని అష్టపురం అంటారు. ఈశ్వరుడి ఆజ్ఞతో విరాట్ పురుషుడు తాను ఒక్కొక్కో అనగా వ్యష్టి శరీరంలో ప్రవేశించి వారిలోని బుద్ధిని అధిష్ఠించి విశ్వడుగా మారాడు. ఇలా మారిన ఆ విరాట్ పురుషుడికి విజ్ఞానాత్ముడు, చిదాభస్ముడు, విశ్వుడు, వ్యవహారికుడు, జాగృత్, స్థూల శరీరాభిమాని, కర్మభవుడు అనే పేర్లున్నాయి. తర్వాత ఈశ్వరుడు ఆజ్ఞతో ఒక్కొక్క అనగా వ్యష్టి సూక్ష్మ శరీరంలోకి సూత్రాత్మ ప్రవేశించాడు. ఆయన లోపల మనస్సుని అధిష్ఠించి తైజసుడిగా మారాడు. ఈ తైజసుడికే ప్ర ప్రాతిభాసికుడు, స్వప్నకల్పితుడు అనే పేర్లు కూడా ఉన్నాయి. తరువాత ఈశ్వరాజ్ఞతో మాయోపాధి కలిగిన ఈశ్వరుడే అనగా అంశ అవ్యక్త సహితుడై ఒక్కొక్కో అనగా వ్యష్టి కారణ ప్రవే శరీరంలో ప్రవేశించి ప్రాజ్ఞుడయ్యాడు. అందుకే ఆయనకి ప్రాజ్ఞుడు, అవిచ్ఛిన్నుడు, పారమార్థికుడు, సుషుప్తి అభిమాని అనే పేర్లు కూడా ఉన్నాయి. వేదాంతాన్ని శ్రవణం చేయటం వల్ల లభించే ఫలితం ప్రాజ్ఞుడైన వాడికే చెందుతుంది. ఇక పారమార్థిక జీవుడనేవాడు అవ్యక్తలేశమైన అజ్ఞానంతో ఆచ్ఛాదించబడి ఉంటాడు. అలాంటి అజ్ఞాన జీవుడికి తత్వమసి అనే మహావాక్యాలు జీవబ్రహ్మల ఏకత్వం గురించి బోధిస్తాయి. అయితే ఇలాంటి జీవుల కన్నా వేరుగా ఉన్న వ్యవహారిక ప్రాతిభాసికులకి మాత్రం జీవబ్రహ్మైక్యం గురించి చెప్పబడలేదు. అవిద్యతో అనగా అజ్ఞానంతో ప్రతిబింబించిన చైతన్యానికి అనగా జీవుడికి మాత్రమే మూడు రకాల అవస్థలు చెప్పబడ్డాయి. జాగృత్, స్వప్న, సుషుప్తులనే ఈ మూడు అవస్థల్ని అనుభవించిన జీవుడు గడియారంలాగా ఉద్వేగాన్ని పొంది పుట్టినవాడిలా చచ్చినవాడిలా ఇక్కడ ఉన్నాడు. ఇదే జీవుడికి తిరిగి ఒకటి జాగృత్, రెండు స్వప్న, మూడు సుషుప్తి, నాలుగు ముహూర్త, ఐదు మరణం అనే ఐదు రకాల అవస్థలు కూడా చెప్పబడ్డాయి. ఆయా దేవతల అనుగ్రహంతో శ్రోత్రాది జ్ఞానేంద్రియాలతో శబ్దాది విషయగ్రహణ జ్ఞానమే జీవుడికి జాగృతావస్థ అవుతుంది. ఆ జాగ్రత్త అవస్థలో జీవుడి భ్రూమధ్యంలోకి చేరిన జీవుడు తల నుంచి పాదాల దాకా వ్యాపించి కృషి, శ్రవణాది అనగా వినటం లాంటి అన్ని రకాల పనులకి కర్త అవుతున్నాడు. అంతేకాదు ఆయా కర్మల పనులకి కర్త అవుతున్నాడు. అంతేకాదు ఆయా కర్మల ఫలితాన్ని అనుభవించేవాడుగా కూడా అవుతున్నాడు. ఇలా అన్ని క్రియలకి కర్త అయిన ఆ జీవుడే శరీరాన్ని వదిలేసిన అనగా మరణించిన తరువాత లోకాంతరాల్ని చేరి తాను చేసిన కర్మలకు తగ్గ ఫలితాన్ని పొందుతుంటాడు. జీవుడు ఒక సార్వభౌముడిలాగా వ్యవహారాలు చేయటం వల్ల బాగా అలసిపోయి నిద్రపోవాలని భావించి హాయిగా పడుకుంటాడు. ఇదే స్వప్నావస్థ. జీవుడికి వాక్ తదితర కారణాలన్నీ ఉపరమించినప్పుడు జాగృత స్థితిలో ఉన్న సంస్కారం వల్ల అతడికి గ్రాహ్యాగ్రాహక రూపాలు స్ఫురిస్తాయి. దీన్న స్వప్నావస్థ అంటారు. ఈ స్వప్నావస్థలో జాగృతావస్థలో అనగా మేలుకున్న స్థితిలో ఉండే వ్యవహారాలన్నీ లోపించటం వల్ల విశ్వడిగా ఉండే ఆ జీవుడే నాడీ మండలం మధ్యలో సంచరిస్తూ ఉంటాడు. అలా సంచరించే జీవుడు తన తైజసత్వాన్ని పొంది వాసనా రూపంలో ఉన్న ఈ జగత్ వైచిత్ర్యాన్ని స్వకాయ స్వభావంతో ప్రకాశిస్తూ తన స్వేచ్ఛానుసారంగా విషయ సుఖాల్ని స్వయంగా అనుభవిస్తూ ఉంటాడు. ఇక సుషుప్తి అవస్థ అనేది చిత్తం అనే ఒకే సాధనంతో ఉంటుంది. ఆహారం కోసం అంతా తిరిగిన పక్షి తన గూటికి చేరాకే తన రెక్కల్ని పొట్టలోకి ముడుచుకొని లోపలికి వెళ్ళినట్టుగా ఈ జీవుడనే పక్షి కూడా జాగృత్ స్వప్న ప్రపంచంలో విషయాల్ని అనుభవించి బాగా అలసిపోయి వాటన్నిటినీ వదిలేసి అజ్ఞాన భూమిక అనగా సుషుప్తిలోకి చేరి స్వాత్మానందాన్ని అనుభవిస్తూ ఉంటాడు.
అకస్మాత్తుగా ఒక పెద్ద ఇనుపగదతో కొట్టబడ్డ వాడిలాగా భయపడిపోతూ తన ఇంద్రియాలన్నీ వణికిపోతూ ఉండే స్థితి జీవుడికి ఏదైతే కలుగుతుందో మరణంతో సమానమైన అలాంటి స్థితినే మూర్ఛావస్థ అంటారు. జాగృత్, స్వప్న, సుషుప్తి అవస్థల కన్నా ఈ మూర్ఛావస్థ భిన్నంగా ఉంటుంది. ఇక మరణావస్థ ఎలా ఉంటుందంటే ఇది బ్రహ్మ నుంచి స్తంభం వరకు ఉన్న సమస్త జీవకోటికి భయం కలిగించేదిగా స్థూలదేహం నుంచి సూక్ష్మదేహం విడిపోయి వచ్చే విధంగా ఉంటుంది. ఇదే జీవుడు పొందే మరణావస్థ. ఈ మరణావస్థలో తన కర్మ, జ్ఞానేంద్రియాలని, వాటి వృత్తులైన సకల విషయాల్ని, పంచప్రాణాలని వదిలేసి కామకర్మలతో, అజ్ఞానంతో, పంచభూతాలతో కలిసి ఉన్న జీవుడు తిరిగి పునర్జన్మను పొంది తిరిగి లోకాంతరాలకు చేరుకుంటాడు. పూర్వకర్మల ఫలం పరిపాకంతో ఆ జీవుడు సుడిగుండంలో పడ్డ పురుగులాగా తిరుగుతూ ఉంటాడు. అలా జన్మ పరంపరలు కొనసాగాక సత్కర్మల పుణ్యఫలంతో ఆ జీవుడికి మోక్షం పొందాలనే కోరిక కలుగుతుంది. అలా కలిగినప్పుడు ఆ జీవుడు ఒక సద్గురువుని ఆశ్రయించి ఆయనకి సేవ చేసి చివరికి గురువు అనుగ్రహంతో మోక్షం పొందుతాడు. మానవుడికి విచారణ లేకపోవటం వల్ల సంసార బంధం కలుగుతుంది. విచారణ ఉంటే మోక్షం లభిస్తుంది. కనుక విజ్ఞుడైనవాడు ఎప్పుడూ ఆత్మస్వరూపం గురించి, పరబ్రహ్మ తత్వం గురించి విచారణ చేయాలి. ఈ జగత్తు, జీవాత్మ, పరమాత్మల గురించి నిత్యం చింతించాలి. అలా చింతించే జీవుడికి తనలోని జీవుడి తత్వం, జగత్తత్వం అనేవి రెండూ తొలగిపోయి చివరికి ప్రత్యక్ష స్వరూపమైన బ్రహ్మం ఒక్కటే అతడిలో మిగిలి ఉంటుంది. తరువాత యాజ్ఞవల్కుడితో పింగళముని ఇలా అన్నాడు, స్వామి, నాకు మహావాక్యం గురించి వివరంగా బోధించండి అని. యాజ్ఞవల్కుడు చెబుతున్నాడు, పైంగళ, బ్రహ్మజ్ఞానం పొందాలనుకునే ప్రతి ఒక్కడు ఆ బ్రహ్మం నీవే అయి ఉన్నావు, నీవే ఆ బ్రహ్మంగా ఉన్నావు, నీవు బ్రహ్మంగా ఉన్నావు, నేను కూడా బ్రహ్మంగానే ఉన్నాను అని ఈ విధంగా సంభావించుకోవాలి. తత్వమసి అనే మహావాక్యంలో పరోక్షంగా ఉన్నవాడు, సర్వజ్ఞత్వాది లక్షణాలతో కూడుకున్నవాడు, అవ్యక్తమైన మాయ అనే ఉపాధి కలిగినవాడు, సచ్చిదానంద లక్షణుడు అయిన జగత్కర్త తత్ అనే పదంతో సంబోధించబడేవాడు ఈశ్వరుడే అయి ఉన్నాడు. ఆ ఈశ్వరుడే అనగా పరబ్రహ్మ అంతఃకరణ సహితుడై నేను అనే జ్ఞానానికి విషయమైన వాడై తిరిగి నీవు అనే పదంతో కూడా సంబోధించబడుతున్నాడు. ఈ విధంగా ఈశ్వరుడు, జీవుడు వీరిద్దరి శరీరాలైన మాయా విద్యల్ని విడిచిపెట్టి తత్, త్వం అనే పదాలకి లక్ష్యంగా ప్రత్యేగాత్మ అనేది ఉంటుంది. అలా ఉన్న ఆ ప్రత్యేగాత్మే బ్రహ్మం అవుతోంది. మహావాక్యాలైన ఒకటి తత్వమసి, రెండు అహం బ్రహ్మాస్మి అనే వాక్యాల అర్థాలని విచారణ చేయటాన్ని శ్రవణం అంటారు. ఒక ఏకాంత ప్రదేశంలో శ్రవణం చేసిన మహావాక్యాల అర్థాన్ని అనుసంధానం చేయటాన్ని మననం అంటారు. ఈ శ్రవణ మననాల వల్ల సంశయరహితమైన అర్థంలో ఏకాగ్రంగా మనసును నిలపటాన్నే నిధిధ్యాస అంటారు.
ఈ ధ్యాత్ర ధ్యానాల్ని కూడా వదిలిపెట్టి స్థిరంగా ఉన్న దీపంలా ఒకే ధ్యేయం మీద మనసును నిలిపిన స్థితిని సమాధి అంటారు. ఈ విధమైన సమాధి సిద్ధి పొందిన జీవుడికి ఆ స్థితిలో అనాది సంసార సంచితాలైన కర్మలన్నీ నశించిపోయి ఆ తరువాత అభ్యాస బలం వల్ల ఆ జీవుడికి అదే సమాధి స్థితిలో వేలాది అమృతధారలు కురు వర్షిస్తాయి. అందుకే యోగవేత్తలు సమాధిని ధర్మమేఘం అంటారు. ఈ విధమైన సమాధి స్థితి వల్ల సకల కర్మవాసనలు, పాపపుణ్యాలు సమూలంగా నాశనం నశించిపోగా జీవుడికి వేదాంత వాక్యం కరతలామలకమైన విధంగా అపరోక్ష సాక్షాత్కారం లభిస్తుంది. అతడికి ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానం కలిగిన వాడే జీవన్ముక్తుడు. ఈ సృష్టిలో ఉన్న పంచమహాభూతాలన్నీ పంచీకృతమై ఉన్నాయి. అలా ఉన్న వాటిని అపంచీకరణం చేయాలని ఈశ్వరుడు భావించాడు. వెంటనే కార్యరూపంలో ఉన్న బ్రహ్మాండాలని, ఆ బ్రహ్మాండాలలో అంతర్గతంగా ఉన్న సకల లోకాలని కారణత్వాన్ని పొందించి తరువాత సూక్ష్మాంగాలైన పంచకర్మేంద్రియాలని, పంచప్రాణాలని, పంచ జ్ఞానేంద్రియాలని, అంతఃకరణ చతుష్టయాన్ని ఏకం చేసి భూతాలకు సంబంధించిన వాటన్నిటినీ కారక పంచకంలో విలీనం చేశాడు. తరువాత భూమిని జలంలో, జలాన్ని అగ్నిలో, అగ్నిని వాయువులో, వాయువుని ఆకాశంలో, ఆకాశాన్ని అహంకారంలో, అహంకారాన్ని మహా మహత్వంలో, ఆ మహత్వాన్ని అవ్యక్తంలో, అవ్యక్తాన్ని పురుషుడికి అనగా పరమాత్మలో క్రమంగా విలీనం చేశాడు. ఈ విధంగా విరాట్ హిరణ్యగర్భుడు, ఈశ్వరుడు వీరి ఉపాధులన్నీ లయమైపోవటం వల్ల వారంతా పరమాత్మలో లయమైపోతున్నారు. ఇక్కడ అజ్ఞానం నశించటాన్ని లయమవటం అని గ్రహించాలి. స్థూలదేహం అనేది పంచీకరించబడ్డ స్థూల మహాభూతాల వల్ల సంభవించిన కర్మతో సంపాదించబడుతుంది. ఇది కర్మక్షయం వల్ల, సత్కర్మల పంపకం వల్ల అపంచీకరణాన్ని అనగా సూక్ష్మరూపాన్ని ధరించి ఆ సూక్ష్మతత్వంలోనే ఐక్యమైపోయి చివరికి కారణరూపత్వాన్ని అనగా శరీరాన్ని పొందుతుంది. తరువాత ఆ కారణతత్వం కూటస్థమైన ప్రత్యేగాత్మలో విలీనం విలీనమవుతుంది. ఇక్కడ విశ్వుడు, తైజసుడు, ప్రాజ్ఞుడు అనేవాళ్ళు కూడా తమ తమ ఉపాధులు లయమైపోగా తాము కూడా ఆ పరమాత్మలో లయమైపోతుంటారు. జ్ఞానం అనేది అగ్నితో ఈ బ్రహ్మాండం దగ్ధమైపోతున్నప్పుడు అదే బ్రహ్మాండం సూక్ష్మ కారణ తత్వ సహితంగా ఆ పరమాత్మలో విలీనమవుతుంది. అందువల్ల బ్రాహ్మణుడు అనేవాడు అనగా బ్రహ్మజ్ఞానం పొందాలనుకునేవాడు స్థిరమైన మనస్సుతో తత్, త్వం అనే పదాల అర్థాలని అనుసంధానం చేసుకుంటూ ఉండాలి. అలా చేస్తుంటే ఆ జీవుడికి మేఘాలు తొలగి తొలగిపోయి సూర్యుడి వెలుగు కనిపించినట్టుగా జ్ఞానం తొలగిపోయి ఆత్మదర్శనం లభిస్తుంది. అందుకని మానవుడు తన హృదయంలో కలసంలో పొగ లేకుండా ఉన్న దీపంలాగా ప్రకాశించే బొటన వ్రేలంత ప్రమాణంలో ఉన్న సూత్రాత్మను దర్శ ధ్యానించాలి. అలా తనలో ప్రకాశిస్తున్న కూటస్థ అవ్యయ పరమాత్మని నిరంతరం జీవితాంతం ధ్యానిస్తు ధ్యానిస్తూనే ఉండాలి. అలా ధ్యానించేవాడే జీవన్ముక్తుడవుతాడు. అతడే ధన్యుడు, కృతార్థుడు. అలాంటి వాడు తనకు లభించిన జీవన్ముక్త పదవిని కూడా త్యజించి చలనం లేని వాయువులాగా విదేహముక్తిని పొందుతాడు. అప్పుడు శబ్దం లేనిది, స్పర్శ లేనిది, రూపం లేనిది, అవ్యయమైనది, రసం లేనిది, గంధం లేనిది, అనాదిగా ఉన్నది, అనంతమైనది, మహత్తరమైనది, అమలమైనది, నిరామయమైనది అయిన సత్పదార్థం ఒక్కటే మిగిలి ఉంటుంది. చతుర్థోధ్యాయః. తర్వాత పైంగళముని యాజ్ఞవల్క్యుడిని ఇలా ప్రశ్నించాడు. మహర్షి, జ్ఞాని అయినవాడు చేసే కర్మ ఏ విధంగా ఉంటుంది అని. యాజ్ఞవల్క్యుడు చెబుతున్నాడు, ఆత్మజ్ఞాన సంపన్నుడైన ముముక్షువు తన ఇరవై ఒక్క తరాల వారిని తరింపజేస్తాడు. బ్రహ్మజ్ఞానం పొందిన మానవుడు తన నూట ఒక్క తరాలని తరింపజేస్తాడు. కనుక మానవుడు తనలోని జీవాత్మని రథికుడుగా, తన శరీరాన్ని ఒక రథంగా, తన బుద్ధిని సారథిగా, మనస్సుని ప్రగ్రహంగా చేసుకోవాలి. అలాగే తన ఇంద్రియాల్ని ఆ రథాన్నిలాగే అశ్వాలుగా, విషయవాంఛల్ని మార్గంగా గ్రహించాలి. మహాత్ములు హృదయాల్ని జంగమ విమానాలుగా భావించాలి. ఆత్మ, ఇంద్రియ, మనోయుక్తుడైన ఆ శ్రీమన్నారాయణుడే భోక్త అని, ఆయనే ప్రత్యగాత్మ అని, ఆ స్వామే సమస్త జీవుల హృదయాలలో సుప్రతిష్ఠుడై ఉంటాడని మహర్షులు చెబుతారు. ఆత్మజ్ఞానం తెలుసుకున్నవాడు తన ప్రారబ్ధ కర్మ ఉన్నంత వరకు పాము తన కుబుసానికి వేరుగా ఉన్నట్టు వ్యవహారాలు చేస్తుంటాడు. జీవన్ముక్తుడైన దేహి ఆకాశంలో చంద్రుడిలాగా అంతటా సంచరిస్తూ ఉంటాడు. ఈ విధంగా సంచరించే యతి అనగా జీవన్ముక్తుడు శపచుడి స్వగృహంలో గాని తీర్థస్థలంలో గాని ఎక్కడ తన శరీరాన్ని విడిచిపెట్టినా అనగా మరణించినా అతడు తప్పకుండా కైవల్యాన్ని పొందుతాడు. ఆ విధంగా వదిలేసిన జీవన్ముక్తుడి శరీరానికి దిగ్బలిని గాని, ఖననం అనగా పూడ్చి పెట్టడం గాని చేయాలి. కేవలం బ్రహ్మజ్ఞానం పొందిన వాడికి మాత్రమే ప్రవ్రజన దీక్ష విధించబడింది. ఇతరులకి ఈ దీక్ష పనికిరాదు. బ్రహ్మ విద్యాపరుడైన భిక్షువు శరీరాన్ని వదిలేస్తే అతడికి అగ్నికార్యం, అశౌచం, పిండోదకాలు, శ్రాద్ధ పర్వణాలు లాంటివి ఏవీ జరపకూడదు. దహించబడ్డ దానికి దహనంతో పని లేదు, అలాగే పక్వమైన దానికి పచనంతో పని లేదు కదా. ఇదే విధంగా జ్ఞానాగ్నితో దగ్ధమైన వాడికి శ్రాద్ధాది క్రియలు ఉండవు. సాధకుడు తన శరీరం అనగా ప్రాణం ఉన్నంత వరకు సద్గురువుకి శుశ్రూష చేస్తూ ఉండాలి. ఒకవేళ గురువు గృహస్థుడైతే గురువుతో సమానంగా గురుపత్నిని కూడా సేవించాలి. అలాగే గురుపుత్రుల్ని కూడా. సహనం కలిగిన బ్రహ్మనిష్ఠుడికి పవిత్రమైన మనసు, పవిత్రమైన రూపం, ఆ పరమాత్మే నేను అనే జ్ఞానం కలగగా దానివల్ల అతడు జ్ఞేయమైన పరమాత్మని తన హృదయంలో దర్శించి ఎంతో గొప్ప మనశ్శాంతిని పొందుతున్నాడు. అలా పొందిన అతడు మనోబుద్ధి శూన్యమైన ఆ బ్రహ్మస్వరూపమే అవుతున్నాడు. లోకంలో అమృతం త్రాగి సంతృప్తి పడేవాడికి ఇక పాలతో అవసరం ఏముంటుంది? అలాగే స్వాత్మానందం పొందిన వాడికి వేదాలతో ఉపయోగం ఏముంటుంది? ఇలా జ్ఞానామృతాన్ని త్రాగి సంతృప్తి చెందిన యోగికి కర్తవ్య కర్మలు ఏవీ ఉండవు. ఉంటే అతడు యోగే కాడు. బ్రహ్మవేత్త అయినవాడు దూరంగా ఉన్నప్పటికీ దూరంగా లేడనే భావించాలి.
ప్రత్యగాత్మ పిండస్థుడై శరీరంలో ఉన్నాడు. మానవుడు తన హృదయాన్ని పవిత్రంగా చేసుకొని అనామయుడైన ఆ పరమాత్మని ధ్యానించి చివరికి ఆ పరమాత్మ తానేనని భావించి పరమానందాన్ని పొందాలి. నీళ్లలో చేరిన నీళ్లలాగా, పాలలో చేరిన పాలలాగా, నెయ్యిలో చేరిన నెయ్యిలాగా ఆ జీవాత్మ పరమాత్మలో కలిసి ఏకమై ఎలాంటి భేదం లేకుండా ఉంటుంది. విద్వాంసుడైన వాడి శరీరంలో జ్ఞానం అనే దీపం ప్రకాశించగా అతడి బుద్ధి అఖండాకార రూపమవుతుంది. అప్పుడా విద్వాంసుడు బ్రహ్మజ్ఞానం అనే అగ్నితో కర్మబంధాన్ని దహించేస్తాడు. ఆ తరువాత అతడు పవిత్రుడు, మిమిలాంబరాభుడు, అద్వైత రూపుడు అయిన పరమేశ్వరుడిలో ఆత్మైక్యాన్ని పొంది నీళ్లలో నీళ్లు కలిసిపోయిన విధంగా తన ఆత్మరూపాన్ని పొంది నిరూపాధి సంసిద్ధుడవుతాడు. ఆకాశంలాగా ఆత్మ సూక్ష్మ శరీరంలో శరీరంతో ఉంటుంది. అది గాలిలాగా కంటికి కనపడదు. ఆత్మ బాహ్యంలో, అంతరంలో నిశ్చలంగా ఉంటుంది. జ్ఞానం అనే దీపం ద్వారా మాత్రమే జ్ఞాని అయినవాడు తనలోని ఆత్మని దర్శించగలుగుతున్నాడు. బ్రహ్మవేత్త అయినవాడు అక్కడ ఏ ప్రదేశంలో మరణించినా అతడు అక్కడే సర్వగతమైన ఆకాశంలాగా లయమైపోతాడు. మహాకాశంలో ఘటాకాశం లయమైనట్టుగా తత్వజ్ఞాని ఆ పరమాత్మతో తాను లయమైపోయి నిరాలంబయోగ దర్శనాన్ని పొందుతుంటాడు. సాధకుడు వేలాది సంవత్సరాలు ఒకే పాదం మీద నిలబడి తపస్సు చేసినా అది ధ్యానయోగంలోని పదహారవ భాగానికి కూడా సమానం కాలేదు. ఇది అందరూ తెలుసుకోవాల్సిన జ్ఞానం. ఇదే ధ్యేయం కూడా. సర్వాన్ని తెలుసుకోవాలని ప్రయత్నించే మానవుడు వేలాది సంవత్సరాలు జీవించి ఎంతో కృషి చేసినా శాస్త్రసారాన్ని పూర్తిగా గ్రహించలేడు. కనుక సాధకుడు అక్షర పరమాత్మను గురించి తెలుసుకోవాలి. జీవితం చాలా చంచలమైంది కనుక శాస్త్రాల్ని వదిలిపెట్టి సత్యమైన బ్రహ్మం గురించి తెలుసుకొని ఆయన్నే ఉపాసించాలి. మనిషి బ్రహ్మతత్వాన్ని తెలుసుకోనంత వరకు అనంతమైన కర్మల్ని, శౌచం, జపం, యజ్ఞం, తీర్థయాత్రలు చేయటం లాంటివన్నీ ఆచరిస్తూ ఉండాలి. మహాత్ములైన వారికి నేనే బ్రహ్మ అనే భావన వారి మోక్షానికి కారణమవుతుంది. లోకంలో బంధం, మోక్షం అనే రెండిటికి మమ అనగా నాది, నా మమ అనగా నాది కాదు అనేవి రెండూ కారణమవుతున్నాయి. జీవుడు నాది అనే భావంతో బంధాన్ని, నాది కాదు అనే భావంతో మోక్షాన్ని పొందుతున్నాడు. మనిషి మనస్సు ఉన్నని భావం అనగా మనస్సు దాటిన స్థితి చెందినప్పుడు అతడికి ద్వైతభావం కలగదు. ఆ స్థితి లభించగానే జీవుడికి పరమాత్మ పదం లభిస్తుంది. అతడికి మనస్సు ఏ ఏ ప్రదేశాలకు వెళుతుందో అక్కడే అతడికి పరమపదం ప్రాప్తిస్తుంది. పరబ్రహ్మ సర్వత్రా ఉపస్థితుడై ఉంటాడు. ఈ సమస్తం పరబ్రహ్మమే, పరబ్రహ్మ కానిదేదీ లేదు. ఆకాశాన్ని చేత్తో త్రుంచవచ్చు గాని ఆకలితో ఉండేవాడు అసలు ఆకలి కలగకుండా చేసుకోవచ్చేమో గాని నేను బ్రహ్మం కాను అని భావించే మనిషికి మనిషి ఎప్పటికీ మోక్షాన్ని పొందలేడు.
ఎవడైతే ఈ ఉపస్థితిని అధ్యయనం చేస్తాడో అతడు అగ్నితో, వాయువుతో, సూర్యుడితో పవిత్రుడిగా చేయబడతాడు. బ్రహ్మ అతడిని పూజిస్తాడు. విష్ణురుద్రులు చేత కూడా అతడు పూజించబడతాడు. సకల తీర్థాలలో స్నానం చేసిన ఫలం అతడికి లభిస్తుంది. అలాగే సకల వేదాలని అధ్యయనం చేసిన, వేదకర్మల్ని ఆచరించిన వాడవుతాడు. ఇతిహాస పురాణాది దివ్య గ్రంథాలని వంద వేల సార్లు చదివిన ఫలితాన్ని పొందుతాడు. తనకు ముందు తరువాత పది తరాల వాళ్ళని తరింపజేసిన వాడవుతాడు. పంక్తి పావనుడు, మహాత్ముడు అవుతాడు. బ్రహ్మహత్య, మద్యపానం, బంగారం దొంగతనం చేయటం వల్ల లాంటి పాపాలు చేసిన వారితో సహవాసం చేయటం వల్ల కలిగిన పాపం నుంచి కూడా విముక్తి పొంది పవిత్రుడవుతాడు. పండితులైన వారు ఉదయాకాశంలో చక్షువులు అనగా కళ్ళు వ్యాపించిన అనగా చూసిన విధంగా ఎంతో సౌందర్యంతో వెలుగొందేది, పరమమంగళకరమైనది అయిన ఆ విష్ణు పదాన్ని బ్రహ్మాత్మని ప్రత్యేగాత్మని చూసినట్టుగా దర్శిస్తున్నారు. ఓంకారమయమైనది, సత్యమైనది ఈ పింగళోపనిషత్తు. శుక్ల యజుర్వేద అంతర్గత ఉపనిషత్తులలో పన్నెండవది అయిన పింగళోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జై శ్రీరామ్.